తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగి ఉన్నటువంటి రైతులకు యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి ఆరు వేల రూపాయల రైతు భరోసా డబ్బులను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తూ భారీగానైతే ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఎప్పటి విధంగానే పంట పండిస్తూ సాగు చేసినటువంటి నిజమైనటువంటి రైతులకు మాత్రమే ఈ ఆరు వేల రూపాయల రైతు భరోసా డబ్బులను పంపిణీ చేసేందుకు ఈరోజు ఇన్ని జిల్లాలలో డబ్బులను పంపిణీ చేసేందుకు మనకి జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఇన్ని జిల్లాలలో ఈ యాసంగి రైతు భరోసా డబ్బులను దాదాపు పది గుంటల నుంచి మొదలుకొని ఎనిమిది ఎకరాల వరకు ఉన్నటువంటి పంట పండిస్తూ సాగు చేసినటువంటి రైతుల ఖాతాలలో ఈ యాసంగి రైతు భరోసా డబ్బుల్ని పంపిణీ చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దాదాపు ఐదు వేల ఏడు వందల కోట్ల రూపాయల డబ్బులను మొదటి విడత కింద ఈ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఎట్టకేలకు ఎవరికైతే ఈ యాసంగి రైతు భరోసా డబ్బులు ఈరోజు ఏ ఏ జిల్లాలలో ముందుగా విడుదల చేయబోతున్నారు అన్నది మనం ఈ వీడియోలో సమాచారాన్ని క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకోవడానికైతే మనం ఈ వీడియోలను అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే వానాకాల సీజన్ సంబంధించినటువంటి రైతు భరోసా డబ్బుల్ని విడుదల చేసినప్పటికీ ఎవరికైతే వానాకాల రైతు భరోసా డబ్బులు అనేది ఇంకా ఇప్పటి వరకు జమ కాలేదో వారికి వానాకాల పెండింగ్ రైతు భరోసా డబ్బులను కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసేందుకు ఫైనల్ తేదీ అనేది డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఈ యాసంగి రైతు భరోసా డబ్బులలో కలుపుకొని వానాకాల పెండింగ్ రైతు భరోసా డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకోవాలి, ముఖ్యంగా మనకి ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ యాసంగి రైతు భరోసా డబ్బులను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుందో మనం ఈ వీడియోలో పూర్తి స్థాయి సమాచారం అనేది తెలుసుకోవడానికైతే మనమైతే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయల డబ్బులు కూడా మన కేంద్ర ప్రభుత్వం విడుదలకి హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఎవరెవరికి పీఎం కిసాన్ డబ్బులు, రైతు భరోసా డబ్బులు పంపిణీ చేయబోతున్నారు అన్నది తెలుసుకుందాము. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని అయితే చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో తప్పకుండా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని కోరుతున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి ఎవరైతే రైతులు ఉన్నారో పంట పండిస్తూ సాగు చేసినటువంటి రైతుల ఖాతాలలో యాసంగి రైతు భరోసా డబ్బులు ఎకరానికి ఆరు వేల రూపాయల డబ్బులను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక దీనికోసం దాదాపు ఈసారి పదివేల కోట్ల రూపాయలు, అంటే పోయినసారి తొమ్మిది వేల కోట్ల రూపాయలు తొమ్మిది రోజులలోనే మనకి వానాకాల రైతు భరోసా డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మనకి ఈసారి ఎక్కువగా అంటే రైతులు అనేది పెంచడం అయితే జరిగింది కాబట్టి, పెరగడం అయితే జరిగింది కాబట్టి దానికంటే అధికంగా ఈసారి పదివేల నుంచి పదకొండు వేల కోట్ల రూపాయల డబ్బులను విడుదల చేస్తూ తెలంగాణలో ఉన్నటువంటి రైతులకు యాసంగి రైతు భరోసా డబ్బులు ఈ నవంబర్ నెల చివరి ఆఖరు నుంచి పూర్తి స్థాయిలో అన్ని జిల్లాలలో పంపిణీ చేసేందుకు అర్హతల జాబితా మరియు జిల్లాల లిస్ట్ అనేది త్వరలోనైతే రిలీజ్ చేస్తామని హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఎవరైతే యాసంగి రైతు భరోసా డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వారి వారి బ్యాంక్ ఖాతాలలో యాసంగి రైతు భరోసా డబ్బులు ఆరు వేల రూపాయలు. ఇక దీంతో పాటుగా పీఎం కిసాన్ అంటే మన కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏటా ప్రతి సంవత్సరానికి మూడు విడతల్లో పీఎం కిసాన్ డబ్బులు రెండు వేల రూపాయలనైతే విడుదల చేయడం అయితే జరుగుతుంది. ఇక ఈసారి పీఎం కిసాన్ కేంద్ర ప్రభుత్వం నుంచి ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయల డబ్బులను నిధులను దాదాపు ఈ నవంబర్ నెల చివరి ఆఖరు నుంచి మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి రైతు భరోసా ఇటు పీఎం కిసాన్ డబ్బులు కలుపుకొని ఈ నవంబర్ నెల చివరి ఆఖరు నుంచి పంపిణీ చేసేందుకు భారీగానైతే అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.